ఆరు హత్యలు చేసిన నిందితుడిని ఉరి తీయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ డిమాండ్ చేసింది. ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని అతి కిరాతకంగా హత్య చేసిన నిందితులను ప్రజా కోర్టులో ఉరి తీయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిజామాబాద్ జిల్లా మాక్లూర్ గ్రామంలో ప్రశాంత్ అనే నిందితుడు ఆరుగురిని అతి కిరాతకంగా హత్య చేశాడు. హత్యకు సహకరించిన వారిని వెంటనే ఉరితీయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుడ్డు గంగాధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన మంగళవారం మాణిక్ బండార్ చెక్క దగ్గర విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపిన ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని అతి కిరాతకంగా హత్య చేసిన నిందితులను ప్రజా కోర్టులో ఉరితీయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కనీసం చిన్న పిల్లలను చూడకుండా అతి దారుణంగా చంపిన సైకో ప్రశాంత్, అతనికి సహకరించిన ఏ రాజకీయ పార్టీ నాయకులైనా కఠినంగా శిక్షించాలని ఆయన అన్నారు. ఇక మీదట ఇలాంటి ఘటనలు జరగకుండా, ప్రజలు భయభ్రాంతులకు గురికాకుండా చూడాలని ప్రభుత్వాన్ని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ఏఐకేఎంఎస్ మండల కార్యదర్శి పోతన్న, నాయకులు లక్ష్మణ్, సుమన్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలో గత జరిగిన 29 రోజుల్లో ఘటన తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపినటువంటి ఆరు హత్యల కేసులో నిందితులను ఉరి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మొత్తం ఒక్క కుటుంబాన్ని ఒక సైకో ప్రశాంత్ అనే యువకుడు కక్ష కట్టి వారిని దారుణంగా, చిన్న పిల్లలను చూడకుండా అతి దారుణంగా హతమార్చినటువంటి వ్యక్తిని వెంటనే ఉరితీయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. రాష్ట్రంలోని కలకలం రేపినటువంటి ఈ హత్య కేసుల వెనుక రాజకీయ పార్టీల అండలదండతోనే ఈ ఉన్నాయని చెప్పేసి కోరుతున్నాం. ఎంతటి వారైనా సరే వారిని ఎంక్వైరీ చేసి వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము ఇవాళ.